అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ radha padina baadha. రచించిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు. అబ్బా రాధ, ఒకసారి టొచ్చెల్లవే తల్లి, నీకు నీ పెద్దలకి 1000 నమస్కారాలు పెడతాను. ఊరికనే ఉంటావు కదూ. ఆ మాయదారి పుస్తకం తర్వాత చదువుకోకూడదు. వంటింట్లోంచి బామ్మ పుట్టు పూర్వోత్తరాలు ఎత్తటంతో చదువుతున్న పత్రిక డ్రాయర్ మీదకి గిరాటు కొట్టి విసవిస రాధ వంటింట్లోకి వెళ్ళింది. కాస్త ఆ 4 అరటికాయలు తరిగిపెట్టు, పోపు మాడిపోతుంది అంది బామ్మ. అంత ముందరగా ఎందుకు వేసుకోవాలి? నాలుక చివరిదాకా వచ్చిన ప్రశ్నను రాధ బలవంతాన తిప్పి లోపలికి నెట్టింది. మూలనున్న కత్తిపీట విసురుగా ముందర వేసుకుని రాధ గబగబా పెచ్చు తీయటం మొదలుపెట్టింది. వెధవది, ఛీ, కథ మధ్యలో వదిలేస్తే పట్టుపోతుంది. ఇంతకీ రైలు దూకపోతున్న కథానాయకుడు శాంతం దూకేశాడో లేదో, ఒంటరిగా దూకాడో లేక కథానాయికతో సహా ఉరికాడో. రైలు దూకడానికి సిద్ధంగా నిలబడ్డ కథానాయకుడు ఏవమ్మోయ్ తొందరగా రా అని పిలిచినట్లుగా అనిపించింది రాధకు. అయ్యో, నీ ఇల్లు బంగారం కాను, అదేం తరగటమే నా తల్లి, కూరేమైనా 4 ముక్కలవ్వాలా అంతకండ తీసేస్తే? బామ్మ మందలింపుతో రాధ నెమ్మదిగా జాగ్రత్తగా తరగటం మొదలుపెట్టింది. మొహం ముడుచుకున్న రాధను చూసి, పనిచేసినాడది ఎప్పుడూ చెడిపోదు, జ్ఞాపకముంచుకో. రేపత్తారింటికి వెళ్తే నువ్వే సుఖపడతావు. నువ్వు పని చెయ్యకపోతే నిన్నేమీ అనరుగాని మాకు మేకులు చెక్కుతారు. తల్లిలేని పిల్ల విచ్చలవిడిగా వదిలేశారు. ఓ పని చేతకాదు, పాడు చేతకాదు. మేం కోడల్ని తెచ్చుకోలేదు, మా ఇంటికి ఓ కొరివిని తెచ్చుకున్నాం అంటారు. చక్కగా పనిచేశావనుకో మా కోడలు ఎంత మంచిదమ్మా అంటారు. చక్కగా బంగారు పిచ్చుకల్లే పనిచేస్తుంది, దానికి చేతగాని పనంటూ లేదు, వాళ్ళ బామ్మ పెంపకం ఎంత మంచిదో అంటారు. చివరి మాటకి రాధ పకపకా నవ్వేసింది. అసలు రహస్యం అది అంది. ముడుచుకుపోయిన ముఖం వికసించటం చూసి, ఆ అది చక్కగా అలా ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, పని చెప్పగానే మొహం గంటు పెట్టుకున్నట్టు కూర్చుంటే ఎలా? బామ్మ మాటలతో రాధ కూర తరగటం కూడా పూర్తయింది. కథానాయకుడు ఇంకా సహించనంటున్నాడు. రాధ గబగబా సావిట్లోకి వచ్చింది. ఇదిగో పోతున్నావా? కాస్త కత్తిపీట తీసి పక్కన పెట్టి ఆ పెచ్చులు దొడ్లో పారేసిరా, మా తల్లివి కదూ, మా అమ్మవిగా. బామ్మ మాట కాదనలేక రాధ వెనక్కి తిరిగింది. పనిచేస్తే ఒకరు వంక పెట్టాలా మళ్ళా? ఆ సరే సరే పోన్లే, నేనేమీ అనను. మా బంగారు కొండల్లే పనిచేస్తావు నువ్వు. నీకు కృష్ణమూర్తి లాంటి మొగుడొస్తాడులే తప్పకుండా.
రాధ చేతులు తుడుచుకొని గబగబా వచ్చి డ్రాయరు ముందు కుర్చీలో కూలబడింది. పత్రికను విసురుగా పడేయటం మూలాన పేజీలు కలిసిపోయాయి. ఇంకా తీరుబడిగా చదవచ్చనే ఉద్దేశంతో రాధ పేజీలు తిప్పసాగింది. రాధా, రాధా! పైనుంచి వాసు ఇల్లదిరిపోయేట్టు గావు కేకలు పెట్టడం మొదలెట్టాడు. రాధకు ఒళ్ళు మండిపోయింది. యువతల కథానాయకుడు ఆహా, లాభం లేదమ్మాయి అంటున్నాడు. అయినా తప్పలేదు. పత్రికను చేత్తో పుచ్చుకునే రాధ మెట్ల దగ్గరకు వెళ్ళింది. అప్పటికే వాసు మెట్లపైకొచ్చి నించున్నాడు. ఓ రాధమ్మ తల్లి, ఏ మధురానగర్లో ఉన్నావు? అరగంట నుంచి ఆపకుండా పిలుస్తూనే ఉన్నాను. గొంతు పగిలిపోతుంది, అరవలేక ప్రాణం పోతుంది. నిటారుగా నిల్చొని రాధని బిగ్గరగా పిలవటం వల్ల తనకెన్ని కష్టాలు నష్టాలు కలిగాయో చెప్పుకుపోతున్నాడు. అయ్యిందా ఉపన్యాసం? ఇంకా ఏమైనా ఉందా? ఉపన్యాసమా? ఆ మాట వాడొద్దని నీకెన్నిసార్లు చెప్పాను? నేనేమన్నా రాజకీయవేత్తననుకున్నావా? వేలాపాలా లేకుండా అడగా పెట్టకుండా ఉపన్యాసం ఇవ్వడానికి? అసలైనా మనం ఉపన్యాసం ఇస్తామంటే హా, సర్లే, ఎందుకు పిలిచావో చెప్పకుండానే దండకం ఎంత చదివావో. రాధ విసుక్కుంది. ఓహ్ సారీ సిస్టర్, నా పెన్నెక్కడా కనిపించటం లేదు. వాసు ఒక్కొక్క మెట్టు దిగుతూ తడిలేని కళ్ళని చొక్కాతో తుడుచుకున్నాడు. రాధకు ఒళ్ళు మండిపోయింది. నీ పెన్ను పోతే నన్ను పిలవటం దేనికి అంది. మరెవర్ని పిలవను? ఎవర్నా? కావాలంటే బామ్మని పిలు. అమ్మో బామ్మనే! వాసు దిగుతున్నవాడల్లా 2 మెట్లు పైకెక్కి చంపేస్తుంది. అందులో వంట చేస్తుంది కాబోలు, ఆయుధ సమేతంగా ఉండుంటుంది. సరే ఇంకే, అయితే ఊరుకో, నోరు మూసుకుని బామ్మకు తెలియనివ్వకుండా బుద్ధిమంతుడిలాగా కాలేజీకి దయచేయి. వాసు మళ్ళీ మెట్లు దిగటం మొదలెట్టాడు. చెల్లై చెల్లై, కాస్త పెన్ను వెతికి పెట్టమ్మా, కాలేజీకి టైం అయిపోతుంది కూడాను. మా ఫిజిక్స్ లెక్చరర్ యమకింకరుడు, నన్ను తంతాడు కూడాను. అమ్మో తంతాడా? నీ అంత హీరోనే? రాధ తన చక్రాల్లాంటి కళ్ళను తిప్పుతూ ఆశ్చర్యం అభినయించింది. నిజంగా తన్నడ్లే, తన్నినట్లుగా అంతకంటే ఎక్కువగానే ఖూనీ చేసినంత ఇదిగా మాట్లాడతాడు. ఆహా, అయితే పడు. రాధ వెనక్కి తిరిగి డ్రాయర్ దగ్గరకొచ్చింది. పడనా? 40 మందున్న క్లాసులో, అందులో పక్కనే సుషీ శశి రోజా ఉన్న క్లాసులో నేను మా లెక్చరర్ చేత మాటలు పడనా? వాసు మెట్లు దిగి రాధ దగ్గరకొచ్చాడు. అయితే నీ బాధంతా సుషి శశి గిషి రోజా గీజా ముందు మాటలు పడాల్సి వస్తుందన్నమాట.
అబ్బబ్బా, నేను 3 పేర్లే చెప్తేనో హ్రస్వంగి దీర్ఘాంగి కలిపి మరో 2 పేర్లు జత చేశావు. కాస్త వెతికి పెట్టవే తల్లి, ఆ పాడు పుస్తకం తర్వాత చదువుదూగానిలే తీరుబడిగా. అబ్బబ్బా, ఇదెక్కడి గొడవంట? నీ పెన్ను నువ్వెక్కడ పెట్టుకున్నావో నాకేం తెలుస్తుంది? రాధ బిగ్గరగా అంది. నీకు పుణ్యం ఉంటుంది గంగానమ్మ తల్లి, కాస్త అరవబోకు, బామ్మ వింటుంది. పోనీ మీ సింహాన్నైనా అడగరాదు? రాధ ఎందుకైనా మంచిదని కంఠం తగ్గించింది. అది కూడానా? మా సింహం అసలు కాలేజీకి పెన్ను తీసుకొస్తేనేగా. పోనీ ఆ లెక్చరర్నే అడుగు. అమ్మో, ఇంకేమైనా ఉందా? ఆయన చూస్తుంటే అచ్చు మన బామ్మ గుడ్లురిమి అట్లకాడ చేత పుచ్చుకుని మీదకొచ్చినట్టే ఉంటుంది. అసలైనా ఈ పాటికి వెతికి ఇవ్వనే ఇచ్చేదానివి. రాధకిక గత్యంతరం లేక పత్రిక అక్కడ పడేసి పైకెళ్ళింది. డ్రాయర్ సొరుగులు, బీరువాలు, పుస్తకాలు, లాగూలు అన్నీ వెతికింది. చివరకు మాసిన బట్టలు పారేసిన బుట్టలో ఒక ప్యాంటు జేబుకి సురక్షితంగా అంటిపెట్టుకునుంది. విడిచిన బట్టలు బుట్టలో పారేసినప్పుడు కాస్త జేబుల్లో ఏమున్నాయో చూసుకోకూడదు? వాసుకి పెన్నిస్తూ రాధ మందలింపుగా అంది. తీరికేది చెల్లాయి, నువ్వు చూస్తూనే ఉన్నావుగా. అయినా నాకు తెలియకడుగుతాను, ఊరికినే ఉంటావు కదూ, కాస్త నా విషయం చూడకూడదు? ఆడపిల్లలకు చదువు కావాలో అని మా మగాళ్ళు గోలపెట్టి చెప్పించేది ఎందుకు? అన్నానికి రారా వాసు అన్న బామ్మ పిలుపుతో వాసు నోటికి తాళం పడింది. ఎదురు మేకులు చెక్కటం అంటే ఇదే కాబోలు అనుకుంది రాధ. డ్రాయర్ ముందు కూలబడి పత్రిక తెరిచింది. అరగంట గంట నుంచి నీకోసం వెయిట్ చేస్తున్నా అన్నాడు కథానాయకుడు. రాధ కథ మొదలు పెట్టబోయేసరికి, అమ్మాయ్ రాధా, పూజా మందిరంలోంచి మామయ్య పిలుపు వినిపించింది. హా, చచ్చన్రా భగవంతుడా అనుకుని మరో పిలుపు వినిపించుకోకుండానే రాధ పూజ మందిరంలోకి వెళ్ళింది. ఇక్కడ పూలేవమ్మా? అబ్బా తల్లి, కాస్త నా సంగతి చూడమ్మా అని ఎన్నిసార్లు చెప్పాను. ఇలాంటి వాళ్లకు ఎదురు చెప్పకూడదని రాధ అనుభవంతో నేర్చుకుంది. మౌనంగా పూలు కోసుకొచ్చి అక్కడ పెట్టింది. అయ్యో, ఇవాళ మరీ తక్కువగా పూసాయేం? అవును మరి, పాపం వాటికి నీళ్లు నిప్పులు ఉంటేగా. చూడు రాధా, చెప్తున్నానని మామయ్య మీద కోపగించుకోకు సుమా, కాస్త ఆ చెట్ల సంగతి చూడకూడదు? ఊరికినే ఉంటావుగా తల్లి, చెట్లని జాగ్రత్తగా చూడటం వల్ల ఎన్ని లాభాలో చూడు. ఒకటి, ఊరికే కూర్చుంటున్న నీ శరీరానికి చక్కని వ్యాయామం. రెండు, అది కూడా ఒక కలే. అంటే మనం శరీరానికి వ్యాయామం ఇచ్చుకోవటమే కాకుండా ఒక విధంగా కళని పోషించటం. మూడోది పూలు. ఎంత అందమైన పూలు, మనం డబ్బు పెట్టి కొనుక్కోవాలంటే సాధ్యమా?
మావయ్య పూజ మాట మర్చిపోయి ఉపన్యాసం దంచుతున్నాడు. రాధ ఇంకా నిలబడలేక వెనక్కి తిరిగింది. వెళ్తున్నావా? నాకు తెలుసులే, ఇవి నీకు రుచించవు. పోనీలే గాని 10 గంటలు దాటినట్లుంది. మీ అత్తయ్యకు మందుకు టైం అయినట్లుంది. మర్చిపోకుండా మందుతో పాటు నారింజ రసం కూడా ఇవ్వు తల్లి. మామయ్య పూజకు ఉపక్రమించాడు. వింత వ్యక్తులు అనుకుంది రాధ. కథలో కథానాయకుడు బుంగమూతి పెట్టి కూర్చున్నాడు. అయినా తప్పదనుకుంది రాధ. మేనత్త గదిలోకి వెళ్ళింది. రాధ ఇచ్చిన నారింజ రసం గ్లాసు తీసుకుంటూ ముక్కుతూ మూలుగుతూ, కాస్త పిల్లలెక్కడ పోయారో చూడు తల్లి, మరి బడుద్దా ఎలా తిరుగుతున్నారు, మట్టిలో కొట్టుకుంటున్నారో ఏమేడుస్తున్నారో, కాస్త పిలిచి నీళ్లు పోసి అన్నం పెట్టించు తల్లి, అమ్మ మడిగట్టుకున్నట్టుంది, కాస్త వాళ్ళని చూడమ్మా. హా, మీ మామయ్య ఉన్నారన్న మాటే గాని. ఆయాసంతో మూలుగుతూ అత్తయ్య వెనక్కి వాలింది. తల కింద దిండు సరిచేసి శాలువ కంఠం దాకా కప్పి తలుపులు చేరవేసి రాధ యువతలకొచ్చింది. ఇప్పుడైనా రావమ్మ మహాతల్లి అని కథానాయకుడు విసుక్కున్నాడు. అత్తయ్య అంటూ బాబు పాప దగ్గరకొచ్చారు. కథానాయకుడి వంక జాలిగా చూసి రాధ దొడ్లోకి వెళ్ళిపోయింది. పిల్లల పనైపోయిన తర్వాత యువతలకి వస్తుండగా తండ్రి ఆఫీస్కి వెళ్ళబోతూ లోపలికొచ్చి అమ్మా రాధ అని పిలవటంతో రాధ సావిట్లోకొచ్చింది. చూడు తల్లి, నీ రాత ఎంత బాగుంటుంది. కిందటిసారి మా ఆఫీసర్ ఎంతో బాగుందన్నాడు. ఈ కాసిని కాగితాలు ఫెయిర్ కాపీ పెట్టమ్మా. 2 గంటలు అయ్యేసరికి మనిషిని పంపుతాను, పంపించెయ్యాలి. ఆ చూడు, కాస్త జాగ్రత్తగా తప్పు లేకుండా రాయి. నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకో, జాగ్రత్తగా రాయి. 2 గంటలు అయ్యేసరికి పూర్తి కావాలి. ఎలా రాస్తావో ఏమో, నీ ఇష్టం. రాధ వచ్చే నిట్టూర్పు నాపుకుంటూ కాగితాలు తీసుకుంది. నాన్నగారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. అత్తయ్య పడుకుంది. మామయ్య వైకుంఠం గారింటికి చదరంగం ఆడుకోటానికి వెళ్ళాడు. అన్నయ్య కాలేజీకి వెళ్ళాడు. పిల్లలు బడికి వెళ్ళిపోయారు. కథానాయకుడు హమ్మయ్య అనుకున్నాడు. అన్నం తిని నీ ఇష్టం వచ్చినంతసేపు చదువుకో తల్లి, నా పని అయిపోతుంది. వంటింట్లోంచి బామ్మ పిలిచింది. భోంచేసొచ్చి డ్రాయరు ముందు స్థిమితంగా కూలబడింది రాధ. వెనకాల బామ్మొచ్చి, ఏది రాధ, నిన్నటి తర్వాత పద్యాలు చదువు అంది వత్తులు బుట్టా ముందు పెట్టుకుని వక్క నములుతూ. నేనిప్పుడు చదవలేను బాబు. రాధ ఇంకా విసుగు నాపుకోలేకపోయింది. ఏం? పత్తి విడతీస్తూ బామ్మ ఒత్తి పలికింది. నా కంఠం బాగాలేదు, నొప్పిగా ఉంది. నీ కంఠానికేమే నిక్షేపంలాగుంటేను. పద్యాలు గొంతెత్తి చదివితే ఆ నొప్పి గిప్పి కూడా పోయి నాళాలు సరవుతాయి. రాధకు నవ్వొచ్చింది. ఆ రాధా, ఆ దిక్కుమాలిన పుస్తకాలు నోరెత్తకుండా లోపల లోపల చదువుకుంటే ఏమవుతుంది మరి? నరాలు బిగుసుకుపోతాయి. లేలే, ఇవాళ నీకు బావ దగ్గర నుంచి ఉత్తరం వస్తుందిలే.
రాధ నవ్వుకుంటూ ఆధ్యాత్మిక రామాయణ గ్రంథం తీసి బామ్మ ముందు కూర్చుని వరుసగా 10 పద్యాలు రాగయుక్తంగా పాడింది. హఠాత్తుగా నాన్నగారిచ్చిన కాగితాలు జ్ఞాపకానికొచ్చాయి. ఇంకా చాలే బామ్మ, నాన్నగారిచ్చిన కాగితాలు రాయాలి అంది. సరే వెళ్ళు. అంతవరకు జోగుతున్న బామ్మ చెంగుపరుచుకొని కింద పడుకుంది. రాధ తండ్రి ఆఫీసు రూంలోకి వెళ్ళి కూర్చుంది. 2 గంటల సేపు ఆలోచనల్ని ఆవేశాలని దూరంగా నెట్టి మనసు కాగితాల మీద లగ్నం చేసింది. పూర్తయిన కాగితాలకి సీరియల్గా నెంబర్ వారీ పెట్టి పెన్కి క్యాప్ తగిలించి హమ్మయ్యా అనుకొని వెనక్కి వాలింది. 2 గంటలు తదేకంగా కూర్చుని ఉండటం వల్ల నడుము మెడ నొప్పి పుట్టింది. అమ్మాయి గారు వాకిట్లోంచి కేక వినిపించింది. రాధ కాగితాలు వచ్చిన మనిషికిచ్చేసి సంతృప్తిగా నిట్టూర్చి వచ్చి డ్రాయర్ ముందుగా కూలబడింది. నడుము నొప్పి పుడుతోంది. పోనీ కాసేపు పడుకుందామా అనుకుంది. ఇంతలో వాకిట్లో ఉత్తరాలండి పోస్ట్ మ్యాన్ కేక వినిపించింది. రాధ బామ్మ జోష్యాన్ని ఊహించుకుంటూ వాకిట్లోకొచ్చింది. ఒక ఉత్తరము పార్సిల్ వచ్చాయి. రాధ ఆత్రంగా విప్పింది ఏంటో చూడాలని. తీరా చూస్తే కథ, బావ రాసిన కథ. ఉత్తరం కూడా బావ వద్ద నుంచే. అందులో ఇలా ఉంది. రాధ, నా కథ పంపుతున్నాను, కాస్త కాపీ చేసి పెట్టు. నీ రాతతో వెళ్ళిన కథ ఇంతవరకు తిరిగి రాలేదు. కాబట్టి నీ రాత మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఇది పెద్ద నవల. సీరియల్గా అచ్చయితే ఎంత పేరొస్తుందో నీ బావకు, ఆలోచించుకో. ఊరికనే ఉంటావు కాబట్టి కాస్త శ్రద్ధ వహించి త్వరలో పూర్తి చేయ ప్రార్థన. నేను సోమవారం ఉదయం 10 గంటలకు వస్తాను. నువ్వు ఆదివారం సాయంత్రానికి పూర్తి చేసుంచాలి. సోమవారం 10 గంటల వరకు నీ అలంకరణే సరిపోతుంది కాబట్టి. ఊరికే ఉన్నావు కదా, నీకు చక్కని కాలక్షేపం కదూ. నీ బావ ప్రసాద్. రాధకు ఒళ్ళు మండిపోయింది. చివరా మాటలెందుకో, ఊరుకునే ఉంటావుగా, నా పని చేసి పెట్టు. ప్రపంచంలో మనుషులంతా ఒకటే టైప్ అనుకుంది రాధ. ఆలోచనలో ఉన్న రాధకి కథానాయకుడి కేక వినిపించింది. రాధ పత్రిక తెరిచింది. వీధి తలుపెవరో కొట్టారు. తనివాళ చాలా వర్జ్యపు వేళలో కథ మొదలు పెట్టాను అనుకుంది. లేచి వెళ్ళి తలుపు తీసింది. ఎవరో ఒక ఆవిడ. ఆవిడ్ని రాధెన్నడూ చూడలేదు. కనకమ్మగారున్నారా అంటూ రాధ సమాధానం చెప్పకముందే లోపలికొచ్చేసింది. తర్వాత తెలిసింది బామ్మ వచ్చినావిడ చిన్నప్పటి స్నేహితురాళ్ళని. ఆవిడ మాటల మధ్యలో అడిగింది, మీ మనవరాలికి కుట్లు అల్లికలు ఏమైనా వచ్చా అని. బామ్మ రావని తలూపింది. ఆవిడ ఆశ్చర్యపోతూ, మరి ఊరికినే ఉంటుంది కదా, ఏం చేస్తుంది?
పిల్లలలా కాలం పాడు చేస్తూ కూర్చుంటే నేనిలా చూస్తూ ఊరుకోలేను అంది. రాధకేమనాలో తోచలేదు. ఆ రాత్రి పడుకోబోతూ రాధ పత్రిక తెరిచింది. కథ ఏమైనా సరే పూర్తి చేయాలనే గట్టి పట్టుదలతో. అబ్బబ్బా, అసలే దోమలతో చేస్తుంటే ఆ దీపమేంటే రాధ, కాస్త తగ్గించి వేద్దు. పగలల్లా ఏం చేస్తావు, ఊరికనే ఉంటావు కాదు. రాధ రోషంతో పత్రిక అవతలకు గిరాటు కొట్టింది. అంత కోపమైతే ఎలాగే? బామ్మ మరోవైపు తిరిగి పడుకుంది. రాధ బరువెక్కిన తలని దిండులో దూర్చుకుంది. బామ్మకు కూరలు తరగాలి, అన్నయ్య పారేసుకున్న పెన్నులు వెతికివ్వాలి, మావయ్య పూజ విషయాలు చూడాలి, చలిజ్వరంతో ఉన్న అత్తయ్యకి మందులు చూడటమే కాకుండా పిల్లల్ని చూడాలి, నాన్నగారికి కాగితాలు రాసి పెట్టాలి, బావకి కథలు కాపీ చేసి పెట్టాలి, కుట్లు కుట్టాలి, అల్లికలల్లాలి. కానీ చిత్రమేంటంటే ప్రతి వాళ్ళు ఎవరికి వాళ్లే నా విషయం చూడరాదా అంటారు. అందులో గల సబబు వేడెక్కిపోయిన రాధ బుర్రకి అర్థం కాలేదు. దిండులో మొహం దాచుకుని రైల్లోంచి ఉరకటానికి సిద్ధంగా ఉన్న కథానాయకుడిని గురించి ఆలోచిస్తూ నిద్రపోయింది. స్కూలు జీవితం వదిలి సహజ జీవితంలోకి అడుగు పెడుతూ తికమక పడుతున్న రాధ. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.